నమో వెంకటేశాయ. తిరుమల సేవకు వెళ్ళాలనుకున్న భక్తులకందరికీ ఈ వీడియోలో నేను చాలామంది డౌట్స్ అడిగారండి. వాటికి అన్నిటికీ నేను ప్రశ్నలకన్నిటికీ సమాధానాలు ఈ వీడియోలో చెప్తున్నానండి. ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియో కూడా నేను అప్లోడ్ చేశానండి. ఆ వీడియోలో కూడా నేను చాలా విషయాల గురించి చెప్పానండి. అందరూ అడిగిన ప్రశ్నలకు సమాధానాలు చెప్పాను. ఎవరైనా ఆ వీడియో చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి. ఈ వీడియో స్క్రీన్ పైన లింక్ ఇస్తాను, ఆ వీడియోది డిస్క్రిప్షన్లో కూడా ఇస్తాను. ఎవరికైనా ఇంకా డౌట్స్ ఉంటే ఆ వీడియో కూడా చూడండి. ఆ వీడియో తర్వాత చూసిన తర్వాత కూడా ఇంకా కొంతమంది వాళ్ళ డౌట్స్ నాకు కామెంట్స్లో పెట్టారండి. ఇంకా కామెంట్స్లో అన్నీ రిప్లై ఇవ్వడం కష్టమని నేను షార్ట్గా ఇచ్చానండి. అందుకోసమని ఈ వీడియో కూడా చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం కంప్లీట్గా చూడండి. తిరుమల శ్రీవారి సేవకు వెళ్ళాలని చాలామంది ఆసక్తిగా ఉన్నారండి. వాళ్ళకు ఉన్న డౌట్స్ అన్నీ కూడా నాకు కామెంట్స్లో పెట్టారు. నేను వాటికి రిప్లై ఇస్తున్నాను. మనం అక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్కి ఫొటోస్ తీసుకెళ్ళాలా అని అడిగారండి. ఆఫ్లైన్ ఉన్నప్పుడు తీసుకెళ్ళామండి. ఇప్పుడు ఆన్లైన్ అయింది, ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్ అయినాయి కదా, ఫొటోస్ ఏం అడగట్లేదండి. ఎందుకైనా మంచిది సేఫ్ సైడ్ అని తీసుకెళ్ళాం మేమైతే, కానీ అక్కడ ఏమీ అడగలేదు మమ్మల్ని. ఆన్లైన్ రిజిస్ట్రేషన్స్లో మనం అక్కడికి వెళ్ళాక మనల్ని ఫొటోస్ తీస్తారు వాళ్ళే. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, మనకి ఇచ్చిన లాకర్కి తాళం మనం తీసుకెళ్ళాలా, వాళ్ళే ఇస్తారా అని అడుగుతున్నారు. మనకు రిజిస్ట్రేషన్ అయిపోగానే మనకు కీస్ తాళాలు ఇచ్చేస్తారండి మనకు. అంటే మనకు రూమ్ అలాట్ చేసి మనకి ఏ నెంబర్స్ ఏంటి వస్తున్నాయి, బెడ్ నెంబర్ లాకర్ నెంబర్ ఒకటే ఉంటుంది, అవి మనకి ఇచ్చేస్తారన్నమాట. మనం ఎంతమంది ఉన్నామో అన్ని ఇచ్చేస్తారు మనకి. ఎవరెవరికి బెడ్ అలాట్ చేసుకుంటామో ఆ బెడ్ లాకర్ సేమ్ నెంబర్ ఉంటుంది అనమాట. తాళం వాళ్ళే ఇస్తారండి. తాళము వద్దు మనం మన లాకే వేసుకుందాం అనుకుంటే కనుక మనం కూడా లాక్ తీసుకెళ్ళచ్చు. తీసుకెళ్తే లాక్ కొంచెం ఇట్లా పొడవుగా ఉండాలండి, ఆ లాకర్కు పట్టవు. ఆ కొక్కెం అనేది పొడవుగా ఉండాలి, చిన్న షార్ట్ ఉంటే సరిపోదనమాట. అక్కడ వాళ్ళు ఇచ్చింది కూడా మనం వేసుకోవచ్చు, కాకపోతే జాగ్రత్తగా కీస్ ఉంచుకోవాలి. మనం పోగొట్టామనుకోండి మనం డబ్బులు కట్టాల్సి వస్తుంది దానికి. కీస్ అందరం జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, ఏ టైం లోపల రిజిస్ట్రేషన్ ఏ టైం లోపు రిపోర్టింగ్ చేయాలి అండి అంటున్నారు. అంటే మనకు ఏ రోజు సేవ పడుతుందో మనం ఆ రోజు అక్కడికి వెళ్తాం కదండి. వెళ్తే ఆ రోజంతా రిజిస్ట్రేషన్స్ జరుగుతూనే ఉంటాయి. వెళ్ళిన వాళ్ళం వెళ్ళినట్టు మనము ఇక్కడ ఆన్లైన్లో వచ్చిన స్లిప్ తీసుకెళ్ళి ఇస్తాం కదా, అక్కడ వాళ్ళు అడుగుతారు, కొద్ది కొద్దిసేపటికి అడుగుతారు. అది ఇచ్చేసామనుకోండి ఆ స్లిప్స్, మన గ్రూప్కి పేరుంటే గ్రూప్ పేరుతోని, లేకపోతే మన పేరుతోని పిలుస్తారు అనమాట. పిలిచి రిజిస్ట్రేషన్ అప్పుడు చేస్తారు. అప్పుడు అందరం మన గ్రూప్ సభ్యులం అందరము వరుసగా నిల్చోవాలి. మనం పిలిచినప్పుడు వరుసగా నిల్చుంటే ఒక్కొక్కరిని ఫొటోస్ తీసేసి మనకు ఐడి కార్డులకు వాటికి ఉపయోగపడుతుంది అనమాట. ఒక్కొక్కరిని ఫొటోస్ తీసేస్తారు మనల్ని. ఇంకా లైన్గా నిల్చోవాలి మనం అందరం, మన నేమ్ వైజ్గా తీస్తూ ఉంటారు. వాళ్ళకి అక్కడ ఆధార్ అవి కనిపిస్తాయి అనుకుంటండి, మనం ఆల్రెడీ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేస్తాం కదా. అంతేనండి. రిపోర్టింగ్ మాత్రం మనం అక్కడికి వెళ్ళి, మనం మార్నింగ్ వెళ్ళిపోయినా మార్నింగ్ అంటే 8 నుంచి స్టార్ట్ చేస్తారు అనుకుంటండి వాడు. అంతకుముందు వెళ్ళినా కానీ మనం అక్కడ లైన్ నిల్చోవాల్సిందే కానీ చెయ్యరు. 8 నుంచి చేస్తారు అనుకుంటాను. అంటే మనకి ఏ డేట్ ఇచ్చారో ఆ డేట్కి మనం వెళ్తాం కదా. వెళ్ళగానే ముందు మనం రిజిస్ట్రేషన్కి వెళ్ళాలి. సేవా సదన్, జెంట్స్ సేవా సదన్లో చేస్తారనమాట. అక్కడ వెళ్ళిపోయి మనం ఇచ్చేసేయాలి. ఇచ్చేస్తే వాళ్ళే పిలుస్తారు మనల్ని. పిలిచినప్పుడు మనం అందరం వెళ్ళి అక్కడ మన గ్రూప్ అంతా లైన్గా నిల్చుంటే వరుసగా ఫొటోస్ తీస్తారు. అదేనండి ప్రాసెస్. టైం అయితే ఇంకా అక్కడ ఉన్న జనాన్ని బట్టి ఉంటుందండి. మన ముందున్న వాళ్ళు ఉంటారు, మనం ఇచ్చే స్లిప్ని బట్టి ఇదంటే టైం పడుతుందండి బాగానే. ఒక్కొక్కసారి తొందరగా కూడా అయిపోతుంది, ఒక్కొక్కసారి 3 కూడా అవుతుంది. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ అంటే సత్సంగం వెళ్ళేటప్పుడు డ్రెస్ కోడ్ ఉండాలా అని అడుగుతున్నారు. అవసరం లేదండి, డ్రెస్ కోడ్ అవసరం లేదు. కాకపోతే మనం ఇంకా సేవకు వెళ్తున్నాం అనుకోండి, అప్పుడు నెక్స్ట్ సేవకు వెళ్ళేది ఉందనుకో మనం డ్రెస్ వేసుకొని వెళ్ళిపోయి అక్కడ ఉండాలన్నమాట. సత్సంగము 10 గంటలకు ఉంటుంది, సాయంత్రం 4 గంటలకు ఉంటుందండి. మనం మధ్యాహ్నం 1 గంటకు సేవకు వెళ్ళేది ఉందనుకోండి, మనం సత్సంగంకి డ్రెస్ వేసుకొని వెళ్ళిపోయి ఆ సత్సంగం ఇంకా మనకు టైం అవుతుంది అనుకోండి, సత్సంగం ఇంకా జరుగుతుంటే మనం చెప్పి వెళ్ళిపోవచ్చండి, మాకు టైం అయిపోతుందండి మేము సేవకు వెళ్ళాలంటే మనల్ని పంపించి అలౌ చేస్తారు, వెళ్ళిపోమంటారు. లేదు మనకు పొద్దున్నే సేవ అయిపోయింది అనుకోండి, మనం మార్నింగ్ అటెండ్ అవ్వము కదా, సాయంత్రం అటెండ్ అయ్యేటప్పుడు మనం సివిల్ డ్రెస్లో వెళ్ళొచ్చు. ఏం అభ్యంతరం లేదండి దానికైతే, డ్రెస్ కోడ్ ఏం కంపల్సరీ కాదు. ఇంకా సత్సంగం గురించి కొంచెం క్లుప్తంగా చెప్పండి అంటున్నారు. అక్కడ ఏ విషయాలు చెప్తారు ఏంటంటే, ఫస్ట్ డే మాత్రం రూల్స్ చెప్తారండి. ఫస్ట్ డే మనం సేవకి వెళ్ళిన రోజు సత్సంగంలో మొత్తం రూల్స్, అసలు ఎక్కడ మనం ఎలా ఉండాలి, డ్రెస్ ఎలా వేసుకోవాలి, ఏంటి డ్రెస్ వేసుకొని బయట తిరగొచ్చా తిరగకూడదా, ఇలాంటివన్నీ డీటెయిల్స్, సేవ ఎలా చేయాలి, మనము ఉండే సేవా సదన్ను మనం ఎలా నీట్గా ఉంచాలి, మనం వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవ్వకుండా ఎలా ఉండాలంటే, అందరు సేవకి వెళ్ళి వస్తూ ఉంటారు కదండి, టైర్డ్ అయ్యి ఉంటారు. మార్నింగ్ తెల్లవారుజామున 3ంటికి వెళ్ళే వాళ్ళు, 2ంటికి వెళ్ళే వాళ్ళు ఉంటారు, నైట్ 2ంటికి వచ్చే వాళ్ళు కూడా ఉంటారు కదా. వేరే వాళ్ళకి డిస్టర్బెన్స్ అవ్వకుండా మనం వచ్చినా మనం డ్రెస్ చేంజ్ చేసుకోవడం అవన్నీ కూడా సైలెంట్గా చేసుకుంటే బాగుంటుందండి. మేము ఇలాంటి ఫేస్ చేసాము, చాలామంది ఇబ్బంది పెడతారు. అసలు అలా చేయకుండా ఉంటే బెటర్ అండి. వేరే వాళ్ళకి నిద్ర డిస్టర్బెన్స్ చేయకూడదు, ఎందుకంటే మళ్ళీ సేవకి వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా. మనం వచ్చినా కానీ ఊరికే కబుర్లు చెప్పుకోకుండా ఉండాలి అక్కడ. ఇలాంటివన్నీ చెప్తారండి దాంట్లో సత్సంగంలో. ఇంకా తిరుమల మహత్యం గురించి కూడా చెప్తారు, స్వామి మహత్యము, తిరుమల కొండపైన స్వామి వెలిసినది ఇవన్నీ కూడా చెప్తారండి. రోజు ఒక స్టోరీస్ లాగా చెప్తారు. భజన్స్ కూడా చేస్తారు. మనం ఎవరైనా కూడా మనం పాడగలిగితే మనం కూడా పాటలు భజన్స్ కూడా పాడొచ్చండి, అలా చేస్తారు అది కూడా. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, మనం సేవ చేసే వారం రోజులు షెడ్యూల్ ఒకేసారి ఇస్తారా? ఒకేసారి ఇచ్చేస్తారండి. మనం వెళ్ళగానే రిజిస్ట్రేషన్ అయిపోగానే మనకు ఒక స్లిప్ ఇచ్చేస్తారు, మనకు లీడర్కి ఇస్తారు. దాంట్లోనే రాసి ఉంటుంది అనమాట ఎంతమంది మనము డీటెయిల్స్, ఎన్ని రోజులు అంటే 2 రకాలు ఇస్తారండి. 3 రోజులు 3 రోజులు ఒక్కొక్క సేవ ఇస్తారు. టెంపుల్ డ్యూటీ అయితే ఆల్రెడీ నేను చెప్పాను, లక్కీ డిప్ తీసి ఇస్తారు. అంటే అది ఏ రోజుకి ఆ రోజు లక్కీ డిప్ తీసి మనకు నోటీస్ బోర్డులో పెడతారు. ఎవరైతే లీడర్ ఉంటారో వాళ్ళ ఫోన్లో కూడా వస్తుంది అనమాట. మనం ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, మనం సేవలో ఉన్నప్పుడు వేరే సేవలో పాల్గొనవచ్చా అంటే సుప్రభాత సేవలో అది అలౌ లేదండి అసలు అట్లా. ఎందుకంటే సుప్రభాత సేవ అంతా ఇప్పుడు ఆన్లైన్ అయిపోయింది కదండి, లక్కీ డిప్ తీస్తారు కదా, అది ఎట్లా ఛాన్స్ ఉంటుంది, ఉండదు. అయితే అక్కడ కూడా రోజు తీస్తారంటారు, కానీ మన నంబరు ఆధార్ నంబర్ కొడితే అక్కడ వచ్చేస్తుందంట. సేవలో ఉన్న వారికి ఇయ్యరండి. అది కూడా చెప్తారండి సత్సంగంలో. మెయిన్ మీరు సేవకు వచ్చినప్పుడు అన్ని రోజులు సేవనే చేయాలి, మళ్ళీ వేరేవి మధ్యలో దర్శనానికి వెళ్ళొస్తాము అలాంటివన్నీ చేయకూడదని కూడా చెప్తారు. మనకు ఎలాగో లాస్ట్ రోజు ఇస్తారు దర్శనము. టెంపుల్ డ్యూటీ పడ్డ రోజు కూడా మనకు దర్శనం ఉంటుంది కదండి. మళ్ళీ మధ్యలో వెళ్ళి దర్శనానికి వెళ్ళి అక్కడ ఇరుక్కుపోయామనుకో ఇక్కడ సేవ మిస్ అయిపోతాం మనము. అందుకని అట్లాంటి పనులు చేయకూడదు. చాలామంది కింద కూడా వెళ్ళొచ్చు, వెళ్ళి కింద గుళ్ళని దర్శనం చేసుకొని రావచ్చు అని అనుకుంటారు, కానీ అట్లాంటివన్నీ చేయకూడదని చెప్తారండి. మనం కూడా చేయకూడదు. మనకు చాలా ఒకవేళ అటు వెళ్ళామనుకోండి, ఏదైనా లేట్ అయ్యి ఇక్కడ అందలేదనుకోండి, మనం మన గ్రూపుకు రిమార్క్ వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా చూస్తారు. మనము సేవలో ఉన్నప్పుడే వెళ్ళకుండా ఉంటే బెటర్ అండి. ఇంకా శ్రీవారి సేవ రిపోర్టింగ్ ఏ ఏ ప్రాసెస్లో ఉంటుంది అంటే, సేవ మనకి ఎక్కడ అలాట్ చేస్తారో ఆ రోజు అక్కడికి వెళ్ళిపోతాం కదండి మనము. మన సేవ ఉన్న ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళిపోవాలి. టెంపుల్ డ్యూటీకి అయితే గంట ముందు రమ్మంటారు, వేరే ఎక్కడికైనా ఒక హాఫ్ అన్ అవర్ ముందు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోయి మనం అక్కడ ఉన్న ఆఫీసర్తో సిగ్నేచర్ చేయించుకోవాలి. మనం ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు ఉంటారండి. మనకు ఎలా తెలుస్తుంది కదా, అక్కడికి వెళ్ళి ఎవరికి రిపోర్ట్ ఇవ్వాలంటే ఎవరైనా చెప్తారు. అక్కడ వాళ్ళకి మనం రిపోర్టింగ్ ఇచ్చి వాళ్ళు సైన్ తీసుకోవాలి. మళ్ళీ మనం వచ్చేటప్పుడు కూడా, మనము రిలీవ్ చేసేటప్పుడు కూడా మనకు వాళ్ళు సైన్ చేస్తారంటే వేరే గ్రూప్ వస్తే కానీ మనని పంపించరన్నమాట. ఒకవేళ ఆ గ్రూప్ వాళ్ళు ఒక పావు గంట 20 నిమిషాలు లేట్ వచ్చినా కానీ మనం అంతసేపు ఉండి రిలీవ్ అవ్వాలి. కానీ ఎవరు లేట్ రారు, ఆల్రెడీ అందరి ముందే వచ్చేస్తారు. కాకపోతే మనం వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు మాత్రం సైన్ కంపల్సరీ చేయించుకోవాలి. అది కూడా రిమార్క్ వస్తుందండి మనం చేయించుకొని రాకపోతే. అక్కడ వాళ్ళు ఎంటర్ చేసుకుంటారు, మన గ్రూపు మన లీడర్ పేరు అంతా ఎంటర్ చేసుకుంటారు అన్నమాట. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్, మనకు రూము మరియు ఐడి కార్డు ఎంత టైంలో ఇస్తారండి? మనకు వెంటనే ఇచ్చేస్తారండి. రిజిస్ట్రేషన్ అవ్వగానే రిజిస్ట్రేషన్తో పాటే ఇచ్చేస్తారు, వెంటనే అక్కడే ఇచ్చేస్తారు. ఐడి కార్డులు అయితే ఇప్పుడు ఇవ్వట్లేదండి.
టెంపుల్ డ్యూటీ పడ్డ రోజు ఐడి కార్డులు ఇస్తారు. స్కార్ఫ్లు మాత్రం వెంటనే ఇచ్చేస్తారు. స్కార్ఫ్లు ఇవ్వగానే వెంటనే కీస్ మనకి ఇచ్చేస్తారు. అదే లాకర్ కీసు మనకు ఏ నెంబర్ వచ్చింది, ఏంటి, ఏ ఫ్లోర్ వచ్చింది, అన్ని డీటెయిల్స్ అప్పుడే ఇచ్చేస్తారు. మళ్ళీ నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, మనకు కేటాయించిన సేవా ప్రదేశంలో అధికారితో ఎలా సంతకం పెట్టించుకోవాలి? అదేనండి, అక్కడికి వెళ్తే మనము ఇప్పుడు అన్నదాన సత్రం వెంగమాంబలో పడింది అనుకోండి, అక్కడ మనకు ప్రతి ఫ్లోర్లో ప్రతి హాల్లో ఒక ఆఫీస్ రూమ్ ఉంటుంది. మనం అక్కడికి వెళ్తే వాళ్ళు పెట్టేస్తారు. ఆ టైంకి వాళ్ళు అక్కడ రెడీగా ఉంటారు. అసలు షిఫ్ట్ అయిపోగానే నెక్స్ట్ షిఫ్ట్ వాళ్ళు వస్తారు కదా, వాళ్ళు ఒకరిని రిలీజ్ చేసి ఇంకొకరి కోసం రెడీగా ఉంటారు. మనం వాళ్ళతోనే పెట్టించుకోవాలి. వచ్చే ముందు కూడా వాళ్ళతోనే మనం సిగ్నేచర్ పెట్టించుకొని వచ్చేసేయాలన్నమాట. అది కంపల్సరీ అండి, సిగ్నేచర్ పెట్టకుండా రావద్దు. ఎందుకంటే మన గ్రూప్ పేరు అక్కడ ఎంటర్ అవుతుంది, అవన్నీ మళ్ళీ ఆ ఎంటర్ చేసుకుంటారు కదా, అది మిస్ చేయకూడదు. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ ఏంటంటే, మనము సేవ చేసిన తర్వాత ఒకవేళ సంతకం పెట్టించుకోకపోతే ఎలా అండి అంటున్నారు. పెట్టించుకోవాలండి, కంపల్సరీ పెట్టించుకోవాలి. పెట్టించుకోకపోతే మనకు నెక్స్ట్ టైము ప్రాబ్లం అవుతుంది, ఇది బ్లాక్ అయిపోతే మన ఆధార్ నంబర్లు. కొంతమంది అలాంటివి కూడా ఫేస్ చేశారు. ఎందుకంటే రిమార్క్ ఉంటుంది అనమాట. మనం గ్రూప్ పేరు ఉంటుంది కదా, అక్కడ వాళ్ళకి రిలీవింగ్, జాయినింగ్, రిలీవింగ్ కంపల్సరీ చేసుకోవాలి, మిస్ చేయకూడదు. అది కొంచెం వెయిట్ చేసి అయినా చేసుకోవాలండి. నెక్స్ట్ క్వశ్చన్, మనకి ఇచ్చిన సేవ పూర్తయిన తర్వాత ఇంకా టైం ఉండి మనం వేరే చోట సేవ చేసుకోవాలంటే ఎలాగని ఇచ్చారు. అయితే అది ఒకవేళ ఎక్స్ట్రా సేవ ఇచ్చేది ఉంటే కనుక వాళ్ళే ఇస్తారండి. మనం ఇంకా చేయాలనుకుంటే కనుక పువ్వులు అల్లేది, పూలు కోసేవి ఉంటాయి అంటండి. మేమైతే ఎప్పుడు చేయలేదు ఎక్స్ట్రా, మాకు ఎక్స్ట్రా ఇస్తేనే మేము చేసాము. ఇంకా కాజు జీడిపప్పు ఒలిచే దగ్గర కూడా చేస్తారంటండి. అక్కడ మీరు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. ఒకవేళ వాళ్ళు వేస్తే కనుక ఇంత టైం అని చెప్తారండి. వాళ్ళే కనుక ఎక్స్ట్రా టైం ఉండాల్సి వస్తే, ఒకవేళ టెంపుల్ దగ్గర కూడా ఎక్కువ రష్ ఉంటే అప్పటికప్పుడు కూడా పిలుస్తారంట. పిలిస్తే ఆ టైంలో వాళ్ళు ఎంత టైం ఇస్తే మనం అంత టైం వరకు చేసి రావాల్సిందేనండి. ఇంకా మనము అదనంగా సేవ, అదే ఎంత టైం చేయాలని ఇచ్చారు, అదనంగా సేవ చేస్తే ఎంత టైం అని. ఒకవేళ మనకు చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే మొత్తం కూడా చేయొచ్చు. వాళ్ళు అడుగుతారు, చేస్తారమ్మా మీరు ఇంకా వెళ్ళిపోతారా అని అడిగితే మనం ఓపికని బట్టి అప్పుడు చెప్పాలండి. గుడిలో అయితే కనుక మొత్తం స్టాండింగ్ ఉంటుంది, మనకు ఎక్కడ కూర్చునే ఛాన్స్ ఉండదు. మనం వెంగమాంబలో కానీ ఇంకెక్కడైనా కాసేపు కూర్చోవడానికి ఛాన్స్ ఉంటుంది, కానీ టెంపుల్ డ్యూటీలో మాత్రం ఉండదు. టెంపుల్ డ్యూటీ ఆల్మోస్ట్ ఎక్స్ట్రా చాలా తక్కువ టైంలో ఇస్తారంట. ఎందుకంటే ఎప్పుడైనా జనం ఎక్కువ ఉంటే ఆ టైంలో అలా ఉంచుతారంటండి.
ఇంకా టెంపుల్ డ్యూటీలో ఏ అధికారి సంతకం పెట్టించుకోవాలని అడిగారండి. టెంపుల్ డ్యూటీ పడ్డప్పుడు మనకు విజిలెన్స్ వాళ్ళే ఉంటారండి. మనం టెంపుల్ దగ్గరికి వెళ్ళగానే ఆల్రెడీ అక్కడ రెడీగా ఉంటారు వాళ్ళు. మనం ఇట్లా టెంపుల్ డ్యూటీ పడిందని అక్కడ విజిలెన్స్ వాళ్ళు ఉంటారు కదా, అడిగితే ఎక్కడ కూర్చోవాలో చెప్తారు వాళ్ళు, వెయిట్ చేయమని చెప్తారు. అక్కడికి వాళ్ళే వస్తారు. మనం సేవకి వెళ్ళి ఒక 10-15 నిమిషాల ముందు, మనమైతే ఒక గంట ముందు వెళ్ళి కూర్చోవాలి. వాళ్ళు మాత్రం ఒక 15 నిమిషాలు 20 నిమిషాల ముందు వచ్చి మనం ఎవరెవరు ఎక్కడ అన్నది రాసిస్తారండి. ఆ టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు మళ్ళీ వేరే కార్డు ఇస్తారు అక్కడ. మనం ఇక్కడ ఐడి కార్డులు ఇక్కడ ఉన్నాయి కాకుండా అక్కడికి వెళ్ళాక మన పేరు మీద ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎక్కడెక్కడ పడింది సేవ అన్నది ఇస్తారన్నమాట. తీర్థం దగ్గర ఒక పడుతుంది, మళ్ళీ వెండి వాకిలి దగ్గర వేస్తారు, మళ్ళీ పడి కావాలి అంటారు ఫస్ట్ ఎంట్రన్స్ గోపురం దగ్గర, మళ్ళీ హుండీ దగ్గర వేస్తారు, మళ్ళీ శ్రీవారి సన్నిధి అంటే ఇంకా టెంపుల్లో పడుతుంది అనమాట. ఎవరెవరు ఎక్కడ మన కార్డు ఇచ్చిన కార్డు మీదనే రాసిస్తారు. ఆ కార్డు మనం పెట్టుకొని వెళ్ళాలి. ఇష్టం వచ్చినట్టు అటు ఇటు చేంజ్ అయితే కూడా ఊరుకోరండి. అక్కడ ముందే చెప్తారు, ఎవరికి ఇచ్చిన ప్లేస్లో అక్కడే నిల్చోవాలి మీరు, అటు ఇటు వెళ్ళొద్దు అని చెప్తారు. ఒకవేళ ఎక్స్ట్రా వాళ్ళకి కావాల్సి వస్తే కనుక లోపలికి పిలుస్తారండి. ఒకవేళ కంట్రోల్ అవ్వట్లేదు, జనం ఎక్కువ ఉన్నారంటే మనల్ని మళ్ళీ తీసుకెళ్తారు కొంతమందిని లోపలికి. ఇదేనండి. ఇంకా విజిలెన్స్ వాళ్ళు చేస్తారు అక్కడ సిగ్నేచరు. వచ్చేటప్పుడు అయితే అక్కడ టెంపుల్ దగ్గర అయితే వెళ్ళిపోమని చెప్తారండి డైరెక్ట్గా, మళ్ళీ సైన్ ఏం చేయరు, లోపలికి వెళ్ళేటప్పుడే తీసుకుంటారనమాట. ఇంకా సత్సంగంలో ముఖ్యంగా వారం రోజులు ఎలాంటి విషయాలు చర్చిస్తారంటే ఇవేనండి. సేవ గురించి చెప్తారు, మనం ఎలా ఉండాలి, యూనిఫామ్ వేసుకొని షాపింగ్ అది కూడా తిరగొద్దు అంటారండి. ఎందుకంటే చాలా వీళ్ళందరూ సేవకు వచ్చిన వాళ్ళు కొనర్లే అని అనుకుంటారు అనేసి అట్లాంటి మాటలన్నీ ఎందుకు మీరు అనిపించుకుంటారు, వెళ్ళకూడదు అని చెప్తారనమాట. ఇంకా శ్రీవారి మహత్యం గురించి, స్వామివారి మహత్యం గురించి చెప్తారు. తిరుమల విశేషాలు, భజన్స్ ఇవన్నీ కూడా చెప్తారండి అక్కడ సత్సంగంలో మాత్రం రోజు. ఇంకా సత్సంగంకి వెళ్ళేటప్పుడు ఐడి కార్డు తీసుకెళ్ళాలని కూడా అడిగారండి. తీసుకెళ్ళాలండి, ఐడి కార్డు కానీ స్కార్ఫ్ కానీ తీసుకెళ్ళాలి. అంటే ఐడి కార్డు మనకు ముందు ఇవ్వట్లేదు కదా, స్కార్ఫ్ అయినా తీసుకెళ్ళాలి. అక్కడ మళ్ళీ వచ్చేటప్పుడు అంటే మనం లేడీస్ దాంట్లోకి జెంట్స్ని అలౌ చేయరండి, ఎవరు బయట వాళ్ళని కూడా అలౌ చేయరు సేవా సదన్లోకి. అందుకని మనల్ని ఒక్కొక్కసారి చెక్ చేస్తారండి అక్కడ కంపల్సరీ. అప్పుడు మనం స్కార్ఫ్ చూపిస్తేనే మనము సేవలో ఉన్నట్టు అని తెలుస్తుంది. ఐడి కార్డు ఉంటే ఐడి కార్డు చూపించాలి. సత్సంగానికి వెళ్ళినా, బయట మనం భోజనం చేయడానికి వెళ్ళినా, ఎక్కడికైనా బయటికి వెళ్ళినా కానీ మనము తీసుకొని వెళ్ళాలి. ఎక్కడైనా గుడి దర్శనానికి చేసుకున్నా కానీ తీసుకొని వెళ్ళాలండి మనము. వచ్చేటప్పుడు ఒక్కొక్కసారి చెక్ చేస్తారు అక్కడ.
లేడీ పోలీసులు ఉంటారు కదా, చెక్ చేస్తారనమాట, తీసుకెళ్ళాలి. ఇప్పుడు సత్సంగానికి యూనిఫామ్ వేసుకొని వెళ్ళాలని అడుగుతున్నారండి. ఇప్పుడు మనకు సాయంత్రము సేవ ఉందనుకోండి, 4ంటికి కానీ 8ంటికి కానీ ఉంటుంది సేవ. అలా ఉన్నప్పుడు మనము మార్నింగ్ అంతా యూనిఫామ్ వేసుకొని ఉండక్కర్లేదు కదా, సివిల్ డ్రెస్ వేసేసుకొని ఉండాలి. సేవకి వెళ్ళే ముందే కట్టుకోవాలి. మేమైతే అలాగే చేస్తామండి. ఈవినింగ్ ఉందనుకోండి, మార్నింగ్ నుంచి ఆ డ్రెస్ వేసుకొని ఎలా ఉంటాం, మళ్ళీ ఈవినింగ్ స్నానం చేసుకొని వెళ్తాం కదా, అందుకని సేవకి వెళ్ళే ముందే వేసుకుంటాము. ఒకవేళ మనకు మధ్యాహ్నం 1 గంటకు ఉందనుకోండి, సత్సంగంకి వెళ్ళాలనుకోండి పొద్దున, అప్పుడు మనం మధ్యాహ్నం సత్సంగం అటెండ్ అవ్వలేము కదా. 1 గంట నుంచి 4 వరకు 5 వరకు ఉంటుంది కదా, 6 వరకు ఉంటుంది. అప్పుడు అలాంటప్పుడు పొద్దున వేసేసుకొని వెళ్ళి సత్సంగం విని అక్కడ నుంచి డైరెక్ట్ వెళ్ళిపోవడం అనమాట. ఇప్పుడు వచ్చేటప్పుడు భోజనం చేయాల్సి వస్తుంది, మనము చేసి వస్తాం కదండి, యూనిఫామ్ మీదే చేసి వచ్చేస్తాము, మళ్ళీ సేవ సాధనకు వచ్చి డ్రెస్ మార్చుకొని వెళ్ళాం కదా. అలా ఆ వీలుని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి, అంతేకాని డ్రెస్ కంపల్సరీ సత్సంగం వేసుకోవాలి అలాంటివి ఏమి లేవండి. మన టైంని బట్టి మనం అడ్జస్ట్ చేసుకోవాలి, అది దాని గురించి పెద్ద రూల్స్ కూడా ఏమి లేవు. ఇంకేం అడిగారంటే మన డ్యూటీ అయిన తర్వాత యూనిఫామ్లో ఉంటే ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని అంటే, పరిణామాలు ఏం లేదండి. మనకు ఆల్రెడీ మళ్ళీ నెక్స్ట్ డేకి వాష్ చేసి ఉండాలి శారీ, మళ్ళీ రేపు పొద్దున కట్టుకోవాలి కదా. 2 తీసుకుంటాం డ్రెస్సులు, బ్లౌజులు ఎక్కువ తీసుకున్నాం మెరూన్ కలరు, చీరలు 2 తీసుకుంటాం కదండి. అవన్నీ మరి మనకు అడ్జస్ట్ అవ్వాలి కదా, ఉతుక్కొని ఉండాలి, ఆరి ఉండాలి, కొంచెం చిరాకుగా ఉంటుంది కదా, చెమట అది పట్టి ఉంటుంది, ఇట్లా వేసుకొని కంటిన్యూ ఉండలేం కదండి. ఇదైతే మామూలుగా ఎవరి డెసిషన్ వాళ్ళు తీసుకోవచ్చది. ఇంకా శారీ కూడా ఎక్కడ కొనుక్కున్నారని అడిగారండి. చాలా చోట్ల దొరుకుతున్నాయండి సేవా శారీస్, తిరుమల సేవా శారీస్ అంటే దొరికిపోతాయండి. ఇక్కడ హైదరాబాద్లో అయితే రామ్నగర్లో శ్రీనివాస టెక్స్టైల్స్ ఉందండి, అక్కడైతే ఫుల్ జనాలు అక్కడ కొనేస్తారు. ప్లెయిన్ శారీసే ఉంటాయండి, అంచులు మేము కుట్టుకున్నాము శారీస్కి, వేరే క్లాత్ మెరూన్ కలర్ క్లాత్ తీసుకొని బ్లౌజ్ శారీ కుట్టుకున్నాం అనమాట. కొన్ని చోట్ల అయితే అంచు ఆల్రెడీ వస్తున్నాయండి. అక్కడ తిరుమలలో చూశాను చాలామంది కట్టుకున్న శారీస్ ఆల్రెడీ మెరూన్ అంచు ఇచ్చేసారు వాళ్ళు, మరి వాళ్ళు ఏ ఊర్లో కొనుక్కున్నారో కానీ. ఇక్కడ సికింద్రాబాద్ జనరల్ బజార్లో కూడా దొరుకుతాయండి. ఇంకా అన్ని వివరాలు మీకు చెప్పేశానండి నేను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటాడు కానీ మళ్ళీ వీడియో చేస్తాను. ఇంకా నా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను తిరుమల దర్శనానికి టికెట్లు ఎలా బుక్ చేసుకోవాలి ఆన్లైన్లో, మళ్ళీ లక్కీ డిప్, సుప్రభాత సేవ, ఆర్జిత సేవలకు కూడా ఎలా బుక్ చేసుకోవాలో, రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలో లక్కీ డిప్కు, ఇవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో పెడతానండి. మీకు ఎవరికైనా చేసుకోవడం రాకపోయినా వాళ్ళకి తెలుస్తుందని. ఎలా మనం లక్కీ డిప్ అంటే సుప్రభాత సేవ సహస్ర దీపాలంకరణ, కళ్యాణోత్సవము, మళ్ళీ ఉంజల్ సేవ, తోమాల సేవ ఇవన్నీ ఉన్నాయి కదండి. వాటికి ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, లక్కీ డిప్ తీస్తారు వాటికన్నీ ఆన్లైన్లో ఎలా చేసుకోవాలి, ఇవన్నీ కూడా నేను మీకు నెక్స్ట్ వీడియోలో పెడతానండి. నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ నొక్కి బెల్ ఐకాన్ కొట్టారనుకోండి, మీకు నేను నెక్స్ట్ పెట్టిన వీడియోలు వస్తాయి, మీకు అన్ని వివరాలు తెలుస్తాయి. మనం ఇంకా రూమ్ బుకింగ్స్ ఎలా చేసుకోవాలి ఇవన్నీ కూడా, అంటే చాలామంది బుక్ అవ్వట్లేదు అని అలా అంటున్నారు. మనం ఎలా బుక్ చేసుకోవాలి ఇవన్నీ కూడా మీకు డీటెయిల్గా చూపిస్తాను. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే నా కామెంట్స్లో పెట్టండి, నేను తప్పకుండా మీకు ఆన్సర్ చేస్తాను. మీ ప్రశ్నలకన్నిటికీ సమాధానం చెప్తాను. నెక్స్ట్ వీడియోలో కలుద్దామండి. నమో వెంకటేశాయ.